అందరికీ హాయ్ అండి, welcome to Uma saree centre. ఇవాళ కలెక్షన్ వచ్చేసి మంచి జిమ్మీచూ సారీస్ అండి. చాలా మంది అడిగారు కదా, డిజిటల్ అయితే జిమ్మీచూ సారీస్ అయితే తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగున్నాయండి సారీస్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు విత్ కట్ వర్క్ లో. చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మంచి లైట్ కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్ అండి, ఇలా వచ్చేస్తుంది. శారీ అయితే చాలా సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోయాయండి. ఇది వచ్చేసి మీకు లైట్ పీచ్ కలర్ టైప్ అయితే వచ్చేసింది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, సూపర్ డూపర్ గా ఉన్నాయి. డిజైన్ వైజ్ గా కానివ్వండి అండ్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అనేది. ఓకేనా? అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇదండి. చాలా చాలా బాగుందండి శారీ అనేది. మీకు ఇలా అయితే వచ్చేస్తుంది శారీ. శారీలో మీకు పళ్ళు అనేది మంచి డిజైనర్ పళ్ళు ఇస్తారు. ఇలాగా చూసారా, పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో. ఇలా అయితే వచ్చేస్తుందండి పళ్ళు అనేది మీకు ఈ విధంగా పళ్ళు ఇలా వస్తుంది. అండ్ శారీ రిమైనింగ్ డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, మెంతి గ్రీన్ అండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా అయితే వచ్చేస్తుంది. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ మీకు సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అయితే శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Thank you అండి. Thank you for watching.